చిత్తూరు జిల్లా కుప్పం గుడిపల్లి మండలం సొడిగానిపల్లి గ్రామంలో ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఆశావర్కర్. ఇక ఆశావర్కర్ ఎంహెచ్ఎల్పి వేధింపులతోనే ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లు ఆరోపిస్తున్న సరస్వతి కుటుంబ సభ్యులు. ఇక చికిత్స నిమిత్తం కుప్పం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు ఆశావర్కర్.
సార్ నేను కానీ ఎప్పుడు కానీ ఇట్లా జరగలేదు సార్.
మేము పోతే ఇంకా బాగా
నాకు ఎమ్మెల్యే పోయినాక ఆశా వర్కర్ వాళ్ళిద్దరు ఇంకానే సార్ నాకు ఈ ప్రాబ్లము. నాకు చాలా టార్చర్ ఇస్తూ ఉంటారు సార్.
యాడ కొడతారంట సూదేసుకొని.
అమ్మాయి ఎమ్మెల్యేహెచ్బి ఇంకా నాకు చాలా టార్చర్ ఉంది సార్. నాకు ఆశా వర్కర్ లోకలే సార్, సరస్వతి అని ఆమె కూడా నాకు చాలా ప్రాణగండం కూడా నాకు ఉంది సార్. నాకు నేను ఇప్పుడు హాస్పిటల్ ఇంకా బయట పోతే ఏమన్నా కూడా కానీ వాళ్ళు చేయగలరు సార్ నన్ను. నాకే మీరు న్యాయం చేయాలి సార్. పోలీసు వాళ్ళు కూడా ఇంతవరకు ఎవరు రాలేదు సార్. నేను ఒక గంటకి ఇచ్చింది కంప్లీటు, వాళ్ళు ఇంతవరకు సార్ రాలేదు సార్. నేను 100కి ఫోన్ చేస్తామంటే వద్దుండమ్మా, నాయకులంతా ఇన్వాల్వ్ చేయొద్దు అంటారు సార్. నాయకులే నాకు ఇప్పుడు నాకు కావాల్సింది, ఇది నన్ను కాపాడాల్సిండేది వాళ్ళే సార్. మా వాళ్ళు చెప్తారు నాయకులను ఎవరిని ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్తారు సార్ వాళ్ళు.
ఏం చేస్తాం సార్?
ఏం చేయాలో నాకు అర్థం కాలేదు సార్.